ఆంధ్రప్రదేశ్ విజయవాడలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రి పైన కనకదుర్గమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ముగిసిన భక్తుల సందడి కొనసాగుతుంది. ముఖ్యంగా దుర్గమ్మ దర్శనం కోసం భవానీమాల ధరించిన పెద్ద ఎత్తున భక్తులు కుటుంబాలతో కలిసి అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లు బారులు కట్టించారు. దసరా వేడుకలు ముగిసినా కూడా ఇంద్రకీలాద్రి భక్తులతో నిండిపోయింది. ఆలయ ప్రాంగణం అమ్మవారి స్మరణతో మారు మ్రోగుతూ భక్తుల తరగతి స్నేహభావంతో గుట్టగొంటుకుంటుంది. అధికారుల అంచనాల ప్రకారం ఈ ఆదివారం వరకు ఇంద్రకీలాద్రికి భవానీల తాకిడి కొనసాగనుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. విజయవాడ దసరా వేడుకలకు ఈసారి రికార్డు స్థాయిలో భక్తులు తరలివచ్చారు. గత సంవత్సరం 10 రోజులలో సుమారు 8,94,000 మంది భక్తులు ఇంద్రకీలాద్రిని సందర్శించగా, భవానీ భక్తులను కలిపితే మొత్తం 12 లక్షల మంది కాగా, ఈసారి నవరాత్రులో మూలా నక్షత్రం రోజుననే సుమారు 1,95,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మొత్తం దసరా ముగిసే వరకు భక్తుల సంఖ్య 15 లక్షల దాటింది. ఇక ఆదివారం రాత్రి వరకు ఈ సంఖ్య 18 లక్షలకు చేరే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దసరా వేడుకలు ముగిసిన భక్తుల సందడి తగ్గలేదని ఇది సూచన.